హాయ్ అండి, welcome back to our channel, one more video. So ఇది వచ్చేసి మా పుట్టింట్లో fifth month function ఎలా జరుపుకున్నాము ఏంటనేది మీకు చూపించబోతున్నాను. షార్ట్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను కదండి, లాంగ్ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు కొంచెం టైం కుదరక ఎడిటింగ్కి నేను లేట్ చేశాను. సో ఇప్పుడైతే ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. ఇది వచ్చేసి మా పుట్టింట్లో అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వచ్చేసి మా వాళ్ళు అక్కడ నాకు కంచంలో పెడుతూ ఉంటారు. ఇక్కడ మా పుట్టింట్లో వచ్చేసి మా అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఇలా కంచంలో పరవన్నం కానీ లేదంటే చలిమిడి కానీ పెడతారనమాట. మా అత్తింట్లో అయితే చలిమిడి, మా పుట్టింట్లో వచ్చేసి నాకు పరవన్నం పెట్టారు. సో అది నేను ఒక ఐదుగురు ముత్తైదులకైతే ఇలా చేతితోటి పెట్టడం జరుగుతుంది. అండ్ నాతో పాటు మా వాడిని కూడా ఇక్కడ కూడా మా వాడిని కూర్చోబెట్టేసాం, మా బాబుని. ఎందుకంటే పాపను కూర్చోబెడదామంటే అసలు చిన్నపిల్లలు ఎవ్వరు కూడా పిల్లలు ఆడపిల్లలు దొరకట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా మా బాబునే కూర్చోబెట్టేసాము. అండ్ మా వాడు కూడా ఇంట్రెస్ట్గా కూర్చుంటా అన్నాడు అని చెప్పేసి ఇంకా కూర్చోబెట్టాం. కొంచెం సేపు మాత్రమే కూర్చున్నాడు అనమాట. ఇంకా పెద్దవాళ్ళు ఒక ఐదుగురు ముత్తైదులకైతే ఇలా చేతిలో పెట్టేస్తున్నాను. తర్వాత నుంచి ఇంకా మనం నార్మల్గా చేతితో తీసి బౌల్లో పెట్టి అందరికీ ఇవ్వచ్చు అనమాట. ఫస్ట్ మాత్రం ఒక ఫైవ్ మెంబర్స్కి ఇలా ప్రాసెస్ పెట్టడం అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసి న్యూ శారీ అని చెప్పను కానీ వన్ టైం అయితే ఆల్రెడీ కట్టాను. ఎందుకంటే ఇక్కడ న్యూ శారీ కట్టుకోకూడదు అని అంటారు ఇలా ఈ టైంలో. అందుకని చెప్పేసి ఒకసారి వాష్ చేసైనా లేదంటే ఆల్రెడీ ఒకసారి వేసుకున్నదైనా కట్టుకోమంటారనమాట. అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ ఇది వన్ టైం యూజ్ చేశానని చెప్పి మళ్ళీ ఇదే కట్టుకున్నాను. ఇది మా ఆడపడుచు నాకు ఒక తిరుపతి వెళ్ళిన టైంలో పెట్టింది. సో అది నేను మళ్ళీ ఈ టైంలో అయితే బ్లౌజ్ ఒకటి అప్పుడు స్టిచ్చింగ్ చేయించుకోలేదు, అది ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించేసుకుని ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. డిజైన్ కూడా బ్లౌజ్కి ఆటోమేటిక్గా వాళ్ళే ఇచ్చారనమాట. నేను డిజైన్ ఏం వేయించుకోలేదు, జస్ట్ లేస్ వేయించుకొని స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను నార్మల్గా. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు అది తీసుకుంటున్నారు. మా మామయ్య గారు ఇంకా రాలేదు, అందుకని చెప్పేసి మా అత్తయ్యకి ఇస్తున్నాను ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిలేషన్ వాళ్ళందరూ కూడా ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్, మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ మిగతా వాళ్ళందరూ వచ్చారు. అండ్ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట. బయట భోజనాలు కూడా జరుగుతూ ఉన్నాయి ఆ టైంలోనే. ఇంకా మా వాడు చిరాకు పడతాడేమో అనుకున్నాను కానీ పరమాన్నం పెట్టడం చేతితోటి అంటే, కానీ బాగానే పెట్టాడండి ఇంట్రెస్ట్గానే. కొన్ని కొన్ని చెప్పకుండానే చేస్తాననే టైపు, లేదంటే కొన్ని చెప్పినా చేయననే టైపు. సో అన్నీ అన్నీ తెలుసు, మళ్ళీ మనం ఏం చెప్పవసరం లేదు మా బుడ్డోడికి. ఇంకా చక్కగా కూర్చుని అయితే నేను నాతో పాటు వాడు కూడా పెట్టేస్తున్నాడు. ఇక్కడ మా అమ్మ నాన్న కూడా ఇచ్చుకుంటున్నారు. ఇక మా అన్నయ్యకి వచ్చేసి కుదరక రాలేదన్నమాట ఫంక్షన్కి అయితే. ఇంకా మా అమ్మ మా నాన్న మా నాయనమ్మ కూడా ఇచ్చుకుంటున్నారనమాట.
అండ్ అలాగే ఈ శారీ ఎలా ఉంది, అండ్ అలాగే జ్యువెలరీ కూడా నా ఓల్డ్ జ్యువెలరీ అనేది నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు తీసుకున్న జ్యువెలరీ అండి అది. ఒకసారి మీకు ఎప్పుడైనా జ్యువెలరీ అది చూపించమంటే చెప్పండి, నేను ఒక షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేసి నా దగ్గర ఉన్న జ్యువెలరీస్ కలెక్షన్ చూపిస్తాను. పెద్ద జ్యువెలరీ కలెక్షన్ అయితే ఎక్కువ ఉండదండి. ఇంకా నా గోల్డ్ నెక్లెస్ అది ఇంటి దగ్గరే నేను ఊర్లోనే పెట్టేస్తాను విలేజ్లో, అందుకని చెప్పేసి ఇక సిటీలో ఉన్నప్పుడు అయితే ఇంకా ఏదన్నా ఫంక్షన్ ఉన్నా ఇక్కడ ఏదన్నా పూజ చేసుకున్నా కానీ ఏదన్నా చిన్న నెక్లెస్ కానీ ఏదన్నా ఆన్లైన్లో అప్లో బుక్ చేసుకుని నేను ఇంకా అవి వేసుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ గోల్డ్ అయితే నేను ఎప్పుడూ గోల్డ్ జ్యువెలరీ విలేజ్లోనే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఊర్లో అయితే నార్మల్ వేసుకున్న ఎందుకు గోల్డ్ ఉందిగా అంటూ ఉంటారు, అందుకని చెప్పేసి అక్కడ ప్రిఫర్ చేస్తే ఇక్కడ వచ్చేసి నాకు నచ్చినవి ఏమైనా జ్యువెలరీ తీసుకుని ఆన్లైన్లో అవి వేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఫెస్టివల్స్కి కానీ లేదంటే ఏదన్నా మనకి వస్తాయి కదా బర్త్డేస్ అవి, అట్లాంటప్పుడు ఇంకా న్యూ జ్యువెలరీ ఏదైనా ఆన్లైన్లో బుక్ చేసుకున్నవి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కలెక్షన్ కూడా ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను.
ఫైనల్లీ పుట్టింట్లో ఫంక్షన్ అయితే ఇలా జరిగిందనమాట. సో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో అయితే నేను అంత సెలబ్రేట్ చేసుకోలేదు, అప్పుడు కరోనా టైం కూడా అనమాట. నా బ్యాడ్ లక్ ఏమో అంత బాగాలేదు. సో అందుకే ఈ సెకండ్ టైం అయితే అత్తింట్లో పుట్టింట్లో రెండింట్లో కూడా నేను బాగా చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే వీడియో ఎలా ఉందో, ఫంక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.